ఎగ్జాక్ట్లీ, నేను అదే అడుగుదాం అనుకున్నా. కరోనా టైంలో ప్రతి నార్మల్ పర్సన్స్ కూడా తలకిందులు అయిపోయింది. సో మీకు ఎలా ఉండింది?
Our community is very safe at that time because we are there in in Hyderabad and I supported for all thirty three districts. Warangal నుంచి లైలా గారు, హైదరాబాద్ నుంచి రచనా ముద్రబోయిన గారు అండ్ వైజయంతి గారు అండ్ నేను. I think we are four pillars. We have been uh, uh, distributed our areas. Like Hyderabad will be uh, leaded by Chandramukhi and Rachana, uh, Vaijayanti will be leading some others, our districts atla cheskoni. We got, but we never took money from any persons.
Okay, help.
We took Only groceries, vegetables, ఇవే తీసుకున్నాం మేము.
Okay.
And we got support from Delhi also. Alliance నుంచి కూడా we got good support from Abhina Ahar, who's an supportive person అక్కడ నుంచి, కమ్యూనిటీ నుంచి. And we got support from Lakshminarayan Tripathi, who's an national face of trans women.
Okay.
We got lot of supports and we got groceries and this all things, and we got medical uh, facilities also at that time, because regular గా ఆ టాబ్లెట్ పేరు రావట్లేదు నాకు, అప్పుడు బాగా ఇచ్చారు మాకు. ఆ టాబ్లెట్ రెగ్యులర్ గా వాడండి, అసింప్టమాటిక్ కరోనా ఉన్నా కూడా తగ్గిపోతుంది. And we got some lot of medicines to us, and we got who are on insulin, we got medicine for them. Who are positive people, we got Horlicks and Boost for them. <laughs> We got lot of things at that Lockdown.
Okay.
I was like very busy.
You got good help and
by the society, by the departments, uh, and we got uh, help at that time by Kalvakuntla Kavitha garu and uh, అన్న పేరు రావట్లేదు, కేటీఆర్ అన్న. అన్నను కలిసాను నేను లాక్డౌన్ ముందు. వాళ్ళు కూడా సప అంటే వాళ్ళ సపోర్ట్ ఎంతవరకు చేయగ, as individual they supported, but not by the Telangana government. They we didn't get anything. As individuals Kavitha garu supported us and K T R garu supported.
అంటే మీకు ఆ, రేవంత్ గారి సర్కార్ అంటే కాంగ్రెస్ రాకముందు ఎప్పుడు గవర్నమెంట్ నుండి ఎలాంటి ఆదరణ కానీ ఆ గుర్తింపు కానీ ఎప్పుడు లేకుండా?
ఆ. మేము ట్రై చేసాము. ఏదడిగినా పైకి పంపిస్తా. ఐఏఎస్ ఆఫీసర్స్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా సీఎం గారే చేయాలి, ఏది చేసినా మా చేతిలో ఏం లేదు. And I met K T R sir in a very big conference elections ముందు. కార్పొరేట్ కంపెనీస్ లో వాళ్ళ, he talk to me in very good manner and చాలా సార్లు నాతో మాట్లాడారు. మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం కానీ అవి ప్రోగ్రెస్ లోకి రాలేదు.
Fulfilled actually.
Yes.
So ఇప్పుడు పోలీస్ కంప్లైంట్లు ఇవ్వాలన్నా కూడా చెప్పారు మీరు, చాలా క్రైమ్స్ కూడా జరుగుతున్నాయి.
Yes. Yes,
ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఒక ట్రాన్స్ జెండర్ చనిపోతే కనీసం వాళ్ళు చనిపోయారు అని గుర్తించే స్టేజ్ లో కూడా లేరు ఇప్పుడు.
లేరు.
సో ఒకవేళ గుర్తించినా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ లాంటివి ఏమి ఉండవని చెప్పి వినడం జరిగింది.
Yeah.
So ఎంతవరకు నిజం?
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కాదండి, టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి when I started working in Hyderabad, హైదరాబాద్లో నూట యాభై మూడు పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి అప్పుడు.
మ్హూ.
ఇప్పుడు ఎక్కువ ఏమో నాకు తెలియదు.
మ్హూ.
అన్ని పోలీస్ స్టేషన్స్ కి నేను నా టీం వెళ్ళి కమ్యూనిటీ ఇలా ఉంటది, ఇలా ఉంటారు.
మ్మ్.
We have sensitized all the police stations and we have sensitized all the మన పోలీస్ అకాడమీలో ఉన్నటువంటి కొత్త వాళ్ళని వీళ్ళని మేము ట్రైన్ మేము ట్రైన్ చేసేవాళ్ళం రిగార్డ్స్ ఆ ట్రాన్స్ ఇష్యూస్. ఇప్పుడు ఏమైపోయిందంటే కంప్లైంట్ తీసుకుంటున్నారు, కాకపోతే ఇప్పుడు కొత్తగా ప్రతిదీ పిటి కేసు కింద రాసి పంపిస్తున్నారు. రిమాండ్ చేయటం కానీ, అవతల వాళ్ళని పనిష్ చేయాలి అని, ఏదున్నా కోర్టులో తెలుసుకోండి, ఏదున్నా కోర్టులో తెలుసుకోండి అని పిటి కేసు చేస్తున్నారు.
హుహు.
But better police, better police ఇప్పుడు బెటర్ గా ఉంది.
Okay.
ఎందుకు అంటే అర్ధరాత్రి వెళ్ళినా అరే మీరు దందా చేసేవాళ్ళు మీరు ఎందుకు వచ్చారు పిఎస్కి అని అనేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అలా అనట్లేదు, ఏమైందమ్మా ఏమైంది.
ఓకే.
సెక్స్ వర్కర్స్ కి కూడా రైట్స్ ఉంటాయి.
అంటే <chuckles> ఎగ్జాక్ట్.
మేము ఏం చేస్తామంటే I have some what we say groups where I been with police department వాళ్ళు ఉంటారు ఆ గ్రూప్ లో, మీడియా వాళ్ళు ఉంటారు, నేను ఉంటాను. కాబట్టి సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పుని టక్కున వేసేస్తా.
ఆహా!
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చదువుకుంటారు because they don't have enough time.
Okay. You very well educated గదా!
Yes, అండ్ ఏమవుతుందంటే మొన్న రీసెంట్ గా సుప్రీం కోర్టు ఏం చెప్పింది, సెక్స్ వర్కర్స్ ని పోలీసులు అసలు ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి.
సో, you మీరు
అది నేను ఇమీడియట్ గా వేసా, ఎందుకంటే ఇంతమంది పోలీసులకు తెలవాలి, లేకపోతే మీరు ఎందుకు ఇక్కడ నించున్నారని వాళ్ళని కొడతారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు, న్యూసెన్స్ అంటారు ఏమన్నా అంటే అట్లా అని.
ఇప్పుడు ఒక మూవీలో చూసాను. లైక్ 'సూపర్ డీలక్స్' మూవీలో.
Yeah
so, hero గారు he is transgender అన్నమాట దాంట్లో.
yeah
so, ఒక పోలీస్ స్టేషన్‌కి వెళ్తే చాలా బ్యాడ్‌గా ట్రీట్ చేస్తారు. It's a movie.
yeah it's movie it was hap it happens in some some in in our country, it's some places.
But real లైఫ్‌లో అలా జరుగుతదా? ఒకవేళ వాళ్ళేదైనా కేస్ ఫైల్ చేయడానికెళ్ళినా కూడా they treat them very bad.
బాగా కొడతారు. నా కమ్యూనిటీని కొట్టారు. ఎంత ఘోరంగా కొట్టారు అంటే లైఫ్లో first time I have seen trans womens were beaten by a male police.
Oh my God!
అంటే నాకు తెలిసిన చట్ట పరిధిలో పోలీస్ స్టేషన్ ముందు చిన్న ఇష్యూ అయింది.
For what? ఓకే.
మా వాళ్ళ తప్పు ఉంది కాదని నేను అనను, తప్పు ఉంది, కానీ లేడీ పోలీస్ కొట్టుండాల్సింది అని ఒక చిన్న కాన్సెప్ట్ ఉండింది నాకు.
హుహు. ఓకే.
బట్ నేను ఏడ్చా, సార్ మీరు కొట్టినందుకు నాకు బాధ అనిపించింది, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు అర్హులు దెబ్బలకి, కానీ మీరు కొట్టకుండా ఒక లేడీ కానిస్టేబుల్తో కొట్టించుంటే మీరు మాకు న్యా గౌరవం ఇచ్చినట్టుండేది. ఎందుకంటే సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, for investigations for whatever things women police should be there, because they are also transformers, they are also equal to women.
హ్మ్.
So వాళ్ళకి ఆ ఫెసిలిటీ కల్పించాలని సుప్రీంకోర్టే చెప్పింది.
ఓకే.
చెప్పిన దాన్ని మీరు మీరారు అని నేను చెప్పాను. బట్ ధైర్యంగా వెళ్ళి మగ పోలీసు మమ్మల్ని కొట్టాడు అని నేనే ఎందుకు చెప్పలేకపోయాను కోర్టులో మరి చెప్పండి? ఎందుకు అంటే తెల్లారితే మళ్ళీ ఈ పోలీసులతోటే వర్క్ చేయాలి, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే మాకు హెల్ప్ చేస్తారు.
వర్క్ చేయాలి.
ఇప్పుడు chandramukhi
సో, ఫైనల్లీ ఒక థింగ్ వచ్చింది. ఇప్పుడు ఏదో గొడవ వచ్చిందని వెంటనే వాళ్ళ మీద కంప్లెయింట్ చేస్తే ఫర్దర్‌గా ఏదన్నా Problem వచ్చినప్పుడు
వస్తుంది అని. So that is what. So the good and bad things will be there and good police will be there. Some police police అనే కాదు, every man in the world want to touch a women who looks very beautiful, who look very sexy or who look very explosive girl.
హ్మ్. So,
ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇన్స్టాగ్రామ్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. ఆ, నా వీడియోస్కి కానీ ఎక్కడ కానీ బ్యాడ్ కామెంట్స్ ఎప్పుడు రాలేదు, బై గాడ్ గ్రేస్. రాలేదు అంటే what I show I know what I want to show in my Insta. Some people will show their kevek, some people will show their everything, some will be with cut dryers and some will be with very nude, semi nude బట్టలు వేసుకుంటున్నారు. వాళ్ళ కామెంట్స్ ఎలా ఉంటాయి? నువ్వు చూపిస్తున్నావు కాబట్టి నేను కామెంట్ చేశా, నాకు ఎందుకు కామెంట్ చేయట్లేదు? నేను చూపించట్లేదు కాబట్టి నన్ను నువ్వు కామెంట్ చేయట్లేదు. There is good and bad in media also, social media also. So people have to not should not addict to social media, should not addict to anything in the world.
So true.
అమ్మ నాన్నకు కూడా అడిక్ట్ అవ్వకూడదు. ఎందుకు అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మ నాన్న మనకు అన్ని చేయలేరు. అమ్మ నువ్వు అప్పుడు అన్నం పెట్టేదానివి, అప్పుడు ఈ కూర వండేదానివి, ఇప్పుడు చేత కావట్లేదు అమ్మకి, నువ్వు వండి పెట్టొచ్చు కదా, ఇంకా ఎందుకు అమ్మ మీద ఎడిక్ట్, అంత అమ్మ మీదనే ఉండడం? That is what things I feel.
Yes. So ఇప్పుడు మీరు మ్యారేజ్ సిస్టమ్ మ్యారేజ్ సిస్టమ్ ని బిలీవ్ చేస్తారా?
Of course I believe marriage system.
Yeah. ఇప్పుడు జనరలీ చూస్తుంటే మ్యారేజెస్ నెల రెండు నెలలకు మించి ఉండట్లేదు.
అది ఆడవాళ్ళైనా సరే, కమ్యూనిటీ అయినా సరే, ఎవరైనా సరే.
యా.
Yeah.
ఎందుకని మీకు అనిపిస్తుంది? అంటే ఆ, మీకు ఏమైనా అనిపిస్తుందా?
మీరు బాధపడనంటే చెప్తా, ఎందుకంటే నా ముందు ఒక అమ్మాయి కూర్చుంది కాబట్టి.
Yes.
బ- మగవాడిని గౌరవించడం స్త్రీకి రావట్లేదు, స్త్రీని అర్థం చేసుకోవడం మగవాడికి రావట్లేదు. అర్థమైందా? ఇక్కడ ఏమైపోయింది అంటే ఆ, ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఎలా ఉండేవి అంటే ఉమ్, భర్తతో స- కాపురం చేయడానికి ఒక పది మంది కౌన్సిలింగ్ చేసేవాళ్ళు.
Mm.
లైక్ నా పీరియడ్ లో నేను చిన్నగా ఉన్నప్పుడు అది శోభనమనో మనకేం తెలియదు, కార్యం అంటే ఏంటోలే, లోపల స్వీట్స్ పెట్టారు కూర్చొని తిని పడుకుంటారేమో అనుకునే టైం నుంచి I been seeing the Hindu culture marriages, ఆ గ్రానీ, అంకుల్స్, ఆంటీస్ మేము చూస్తున్నాం కదా. ఆ, అప్పటి నుంచి నాకు ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, అప్పట్లో పెద్దవాళ్ళు వెళ్ళి బెడ్ చెక్ చేసేవాళ్ళు.
Mm.
బెడ్ వాళ్ళని పడుకోబెట్టిన శోభనం గదిలోకి వెళ్ళి వాళ్ళ బెడ్ ని చెక్ చేసేవాళ్ళు. చాకలి వాళ్ళు వచ్చి అది తీసుకెళ్ళిపోయేవాళ్ళు, దుప్పట్లు అవి పిండడానికి.
మ్మ్.
అక్కడి నుంచి ఇప్పటికి ఇక్కడ కొన్నాం మనం. ఇక్కడ before marriage there will be pre wed shootings, కలుస్తున్నారు, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుంటున్నారు. నీ టేస్ట్ ఏంటి, ఆ, నాకు ఎల్లో అంటే ఇష్టం అంటే సరే రేపటి నుంచి నాకు కూడా ఎల్లో ఇష్టం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. I hate yellow, I love pink అని చెప్తే ఓకే నీకు పింక్ అంటే ఇష్టమా, from next day I use to wear more pink అని చెప్ అని ఇంత చేయగలుగుతున్నారు. అలవాట్లు మార్చుకోగలుగుతున్నారు, కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు గౌరవాన్ని పెంచుకోలేకపోతున్నారు.
So true.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.